హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి జిగురు లేకుండా బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇలాగా శుభ్రంగా కడుక్కొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి జీలకర్ర వేసుకుంటున్నానండి. అలాగే పచ్చెనగపప్పు పోపులోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే 2 ఎండుమిర్చి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కరివేపాకు వేసుకోవాలండి. పోపు ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేద్దాం. ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు వేసుకున్నాం, సాల్ట్, అలాగే పసుపు. ఇవి బాగా కలుపుకుందాం. ఇదిగోండి, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, మూత పెట్టొద్దు. చక్కగా ఫ్రై అయిపోద్ది, చాలా బాగుంటుంది కూడాను. చూసారు, ఎక్కడ జిగురు లేకుండా చక్కగా ఫ్రై అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బెండకాయ ఫ్రై అయితే అయిపోయిందండి. ఇందులోకి కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం, అలాగే ఒక 2 3 లేదా 2 స్పూన్లు వేసుకుంటే శనగపిండి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందామండి. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది రైస్లో కలుపుకుంటుంటే. ఇది పచ్చివాసన పోయేదాకా శనగపిండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఇష్టంగా తింటారండి. ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాం. అంతేనండి, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.